పిల్లలందరికీ కూడా నమస్తే. చాలా సంతోషం ఈరోజు పిలాయిపల్లి గ్రామం రావడం, పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాలు పంచుకోవడం చాలా సంతోషం. సరే, మీ అందరికీ తెలుసు అనేక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. గత రెండు మూడు నెలలకెళ్ళైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన, ప్రజా పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తనేందో ఈరోజు నిరూపించుకుండు. ఒక సంవత్సరం పాటు ఎప్పుడైతే ఎప్పుడైతే ఏమైతే అనేది ఉండే, కానీ మీరు చూడు గత మూడు నెలలకెళ్ళి అనుకుంటా బహుశా సన్న బియ్యం మొదలైనవి. దేశంలో ఎక్కడ లేనట్టుగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం తెలంగాణలోనే ఇక్కడ ఇస్తున్నారు, ఏ రాష్ట్రంలో లేదు. ఎందుకు ఇస్తున్నారు అంటే అంతకుముందు ఈ దొడ్డు బియ్యం తింటలేరు, ఇబ్బంది పడుతున్నారని అవి అమ్ముకుంటున్నారు. దొడ్డు బియ్యం కొనడానికి మళ్ళా కిలోకి ముప్పై నలభై రూపాయలు పెట్టుకోవాలి. సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. రేషన్ కార్డులు పదేళ్ల పాటు ఇయ్యలే. ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం వచ్చే ఈ ఈ నెల పద్నాలుగో తారీఖు, అంటే ఇంకా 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 ఐదు రోజులే ఉంది. పద్నాలుగో తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తుంగతుర్తికి వచ్చి తిరుమలగిరిలా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడుతున్నారు. అంతకుముందు గత నెలకెళ్లి రేషన్ కార్డులలో కొత్త కుటుంబ సభ్యులను కూడా చేర్చిండ్రు. మన నియోజకవర్గంలోనే ముప్పై మూడు వేల కొత్త కుటుంబ సభ్యులను చేర్చిండ్రు. ఇంట్లో పుట్టిన పిల్లలు గాని, పిల్లలు పెద్దగా అవుతుర్రు, కొత్త కోడలు వచ్చింది. అంతకుముందు ఉన్న ప్రభుత్వం పదేళ్ళు పట్టించుకోలే. సో అవన్నీ పేర్లు ముప్పై మూడు వేలు మన నియోజకవర్గంలోనే అంతమందిని యాడ్ చేసి వాళ్ళకు కూడా ఆరు కిలోల బియ్యం ఇచ్చే కార్యక్రమం, సన్న బియ్యం కార్యక్రమం మొదలైంది. రేషన్ కార్డు మొదలైనవి, కొత్త యూనిట్స్ మొదలైనవి, ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలైనవి. ప్రభుత్వం ఏం చెప్పింది, నాలుగు విడతలల్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నాం. సరే, మొదటి విడతలో ఇంకా అక్కడక్కడ మిగిలిపోయి ఉంటారు. అతి పేద వాళ్ళకు మాత్రం ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇంకా రెండో విడత వస్తే దాదాపు అంటే మరీ పేదరికంలా తాటిపత్రి కప్పుకున్నోళ్ళు, రేకులు, పెంకుటిల్లు, కూలిపోయే గోడలు ఉన్నోళ్ళు అందరికీ ఇందిరమ్మ ఇండ్లు దాదాపు సాధ్యమవుతాయి. ఇప్పుడే అక్కడక్కడ కొన్ని ఊర్లలో అయితే దాదాపుగా ఉన్నాయి. ఒకటి రెండు ఐదు పదో, పెద్ద ఊర్లు పెద్ద ఊర్లో అయితే ఐదు పది ఏడు తక్కువ పడ్డాయి. సో రెండో విడతలో మాక్సిమం కంప్లీట్ అయిపోతాయి. మూడో విడత నాలుగో విడత ఉంటుంది. ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే ఇబ్బంది పడొద్దు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అలా ఏ మాత్రం సందేహం లేదు. అది ఇళ్ల సంగతి. రైతు భరోసా కూడా అయ్యింది. అది రికార్డు స్థాయిలో ఒక్క తొమ్మిది రోజులలో పదహారో తారీఖు నాడు మొదలు పెడితే పోయిన నెలల ఇరవై నాలుగో తారీఖు వరకు కంప్లీట్ చేసారు రైతు భరోసా. సో ఆ విధంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చే రైతు భరోసా కార్యక్రమం కూడా జరిగింది. రుణమాఫీ కూడా జరిగింది. కొంతమందికి అక్కడక్కడ కొద్ది మంది కంటే నాలుగైదు శాతం మందికి రాలేదంటే వాళ్ళు రెండు లక్షల కంటే ఎక్కువ ఉంటేనో లేకపోతే బ్యాంక్ ఎర్రర్ ఉంటేనో ఏదో ఉంటే అయినాయి తప్పితే దాదాపుగా రైతు రుణమాఫీ కూడా అంతా జరిగింది. సో ఇవన్నీ కూడా అప్పుల రాష్ట్రంగా అంతకుముందు ప్రభుత్వం మనను మిగిల్చినప్పటికీ అప్పులల్ల ఇబ్బందులలో ఉన్న సాహసోపేతంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. సో మరి అట్లనే ఈ రోజు మనం వచ్చిన కార్యక్రమం, అంతకుముందు మిగతా మిగతా కూడా ఉన్నాయి. రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితం, ఆ మహిళలకు బస్సు ఉచితం, మరి అట్లనే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సరే, ఈ రోజు మనం వచ్చిన కార్యక్రమం ఏంటంటే హెచ్ఎండిఏ నిధులు, ఎస్సీ సప్లాన్, ఒక హెచ్ఎండిఏ నిధుల కిందనే అరవై ఐదు లక్షల రూపాయలు పిలాయిపల్లి గ్రామానికి శాంక్షన్ చేసినాం. నేను అనుకుంటా ఇది రికార్డు. ఎప్పుడు కూడా ఈ ఊర్లే అరవై ఐదు లక్షలు శాంక్షన్ అయినా అంటే ఎప్పుడైనా అయినా అని నేను అడుగుతున్నాను. వచ్చినా అరవై ఐదు లక్షలు ఒకే దఫా, ఒకే దఫా ఎప్పుడు రాలేదు. అరవై ఐదు లక్షల రూపాయలు ఒకే దఫాల వచ్చినాయి. మరి ఎస్సీ సప్లాన్ కింద ఇరవై ఐదు లక్షలు తెచ్చినాం, అంతకుముందు ఎన్ఆర్ఈజీఎస్ కింద పది లక్షలు తెచ్చినాం. మళ్ళా ఇప్పుడు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కు ఐదు లక్షలు ఇచ్చినాం, సరిపోవంటే ఇంకో ఐదు లక్షలు కూడా ప్రకటన చేసినాం. మరి గౌడ సంఘం బిల్డింగ్ కూడా అంతకుముందు ఏడున్నర లక్షలు ఇచ్చినాం, అవి సరిపోయేటట్లేవు చూసినాం, మళ్ళీ పన్నెండున్నర లక్షలు కూడా ఇస్తామని కూడా చెప్తున్నాం. సో అవి కాకనే, ఈ రెండు కొత్తగా ఇచ్చేటి కాకనే కోటి పది లక్షల రూపాయలు పిలాయిపల్లి గ్రామంలో ఇస్తున్నామంటే, కోటి పన్నెండు లక్షలు ఇస్తున్నామంటే చిన్న విషయం కాదు. ఇది ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, రేవంత్ అన్న వల్లనే ఇది సాధ్యమైంది. ఈ శాఖ ఆయనదే, ముఖ్యమంత్రి ఈ శాఖ చేస్తున్నాడు, అందువల్లనే ఇది సాధ్యమైంది. అవి అందుకని మేము చేయగలిగినాం. మీరు మమ్మల్ని గెలిపించారు, ముఖ్యమంత్రి గారు మేము అడిగినాం, ఆయన మనకి ఇచ్చిండు. మన ప్రాంతం మీద ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఈ పనులు చేయాలని చెప్పి ఆలోచన చేసి మరి వాళ్ళు చేసిండు. మేము అంతకుముందు కొన్ని గ్రామాలు తిరిగినాం. ఇవాళ పోచంపల్లిలో మళ్ళా మధ్యాహ్నం మూడు గంటలకు కృష్ణా నది ఏదైతే నీళ్ళ ఆంధ్రప్రదేశ్ నీళ్లు దుర్వినియోగం చేస్తుండ్రు, ఏ విధంగా నీళ్లు తీసుకెళ్తుండ్రు, కేసీఆర్ ఏ విధంగా వాళ్ళకి సహకరించిండో ఈ రోజు మన మీద మాట్లాడుతుండ్రు. దాని మీద ఈరోజు ప్రజాభవన్ లో దాని మీద ఒక ఇరిగేషన్ మీద ఉత్తమ్ సారు ఇరిగేషన్ మంత్రి మరి వారు రివ్యూ కూడా పెడుతున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు. మూడు గంటల వరకు అక్కడికి పోవాలి. సో ఆ కార్యక్రమాలు అన్ని ఉన్నాయి కాబట్టి ఈరోజు ఓన్లీ నాలుగు ఊర్లు పెట్టుకున్నాం. దేశ్ముఖ్, పిలాయిపల్లి, జగత్పల్లి, పెద్దగూడెం గ్రామాలు చూస్తూ ఇవాళ వనమహోత్సవం కూడా ఇక్కడ పోచంపల్లి నుంచి మొదలు పెడుతున్నాం. వనమహోత్సవం మొదలు పెడుతున్నాం. అట్లే డెబ్బై ఐదు లక్షలతోటి ఒక పార్కు కూడా పోచంపల్లి మున్సిపాలిటీలో స్టార్ట్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది.